అందరికీ నమస్కారం. రాజానగరం నియోజకవర్గం, రాజానగరం మండలం, కొత్త తుంగపాడు గ్రామంలో ఈరోజు జనంలోకి జనసేన మహాపాదయాత్ర అనే కార్యక్రమం జనసేన పార్టీ ద్వారా చేస్తున్నాము. ఇక్కడ టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఈ యొక్క జనంలోకి జనసేన మహాపాదయాత్ర అనేది జరుగుతుంది. ఇక్కడ సమస్యలు చూస్తే కుప్పలు తెప్పలుగా ఉన్నాయి. ఈ గ్రామంలో ఇప్పటి వరకు తిరిగిన ఏ వీధికి కూడా డ్రైనేజ్ లేక చాలా అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం. ఇక్కడ మహిళలు గగ్గోలు పెడుతున్నారు. ఇక్కడ కనీసం చిన్నపాటి డ్రైనేజ్ కూడా లేక ఆ నీళ్లు బయటికి వెళ్ళిపోక బురదమయంగా మారిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నాం అంటున్నారు. వర్షాకాలం అయితే మరీ దోమలు, ఈగల బెడతో అనారోగ్యాలు పాలైపోతున్నామని చెప్తున్నారు. వీళ్ళ కష్టాలు కనీసం పట్టించుకునే నాదులు లేడని చెప్పి వాపోతున్నారు. ఇక్కడ పరిస్థితులు చాలా దుర్భరంగా ఉన్నాయి. ఇక్కడ ఖచ్చితంగా మాత్రం జనసేన పార్టీ, టీడీపీ అధికారంలో రాగానే ఖచ్చితంగా ఈ డ్రైనేజీలకు విముక్తి కల్పించి ఈ స్థానికులందరికీ కూడా ఏ ఇబ్బంది లేకుండా డ్రైనేజీలు, ఈ రోడ్లనే సక్రమంగా నిర్వర్తిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు.
బత్తుల బలరామకృష్ణుడు అలుపన్నది ఎరుగని యోధుడు, జనసేవకై ఉదయించిన సూర్యుడు. నిరాశ్రయులకు ఆశ్రయమిస్తూ, నిస్సహాయులకు సాయం చేస్తూ, అనాథలను ఆదరించి అభాగ్యులను
రాజానగరం నియోజకవర్గం రాజానగరం మండలం కొత్త తుంగపాడు గ్రామంలో ఈరోజు జనంలోకి జనసేన మహాపాదయాత్ర అనే కార్యక్రమం జనసేన పార్టీ ద్వారా చేస్తున్నాము. ఇక్కడ టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఈ యొక్క జనంలోకి జనసేన మహాపాదయాత్ర అనేది జరుగుతుంది. ఇక్కడ సమస్యలు చూస్తే కుప్పలు తెప్పలుగా ఉన్నాయి. ఈ గ్రామంలో ఇప్పటి వరకు తిరిగిన ఏ వీధికి కూడా డ్రైనేజ్ లేక చాలా అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం. ఇక్కడ మహిళలు గగ్గోలు పెడుతున్నారు. ఇక్కడ కనీసం చిన్నపాటి డ్రైనేజ్ కూడా లేక ఆ నీళ్లు బయటికి వెళ్ళిపోక బురదమయంగా మారిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నాం అంటున్నారు. వర్షాకాలం అయితే మరీ దోమలు, ఈగల బెడతో అనారోగ్యాలు పాలైపోతున్నామని చెప్తున్నారు. వీళ్ళ కష్టాలు కనీసం పట్టించుకునే నాదులు లేడని చెప్పి వాపోతున్నారు. ఇక్కడ పరిస్థితులు చాలా దుర్భరంగా ఉన్నాయి. ఇక్కడ ఖచ్చితంగా మాత్రం జనసేన పార్టీ, టీడీపీ అధికారంలో రాగానే ఖచ్చితంగా ఈ డ్రైనేజీలకు విముక్తి కల్పించి ఈ స్థానికులందరికీ కూడా ఏ ఇబ్బంది లేకుండా డ్రైనేజీలు, ఈ రోడ్లనే సక్రమంగా నిర్వర్తిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు.
అడుగో అడుగో అతడే భక్తుల బల రామకృష్ణుడు. అడుగో అడుగో అతడే భక్తుల బల రామకృష్ణుడు. అలుపన్నది ఎరుగని యోధుడు, జనసేవకై ఉదయించిన సూర్యుడు. నిరాశ్రయులకు ఆశ్రయమిస్తూ, నిస్సహాయులకు సాయం చేస్తూ, అనాథలను ఆదరించి అభాగ్యులను హక్కున చేర్చి నేనున్నానంటూ భరోసానిచ్చి కొండంత బలమైన బలరామకృష్ణుడు. అరే వస్తున్నాడడిగో పవనన్న ఆశయాలతో, అడుగో అడుగో అతడే భక్తుల బల రామకృష్ణుడు. అడుగో అడుగో అతడే భక్తుల బల రామకృష్ణుడు. అలుపన్నది ఎరుగని యోధుడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి 1 Way News.